Welcome to First Guru T V. Holi పండగ. ఈ పండగ వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగానే కాకుండా ఎక్కువగా భారతదేశంలో ఈ పండుగను బాగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. రంగులతో మనుషులంతా కూడా చాలా ఆనందంగా రంగులు చల్లుకుంటూ ఉంటారు. అయితే ఈ హోలీ పండగ నాడు కొన్ని రకాలైనటువంటి దానం చేస్తే మీకు దరిద్రం, అలాగే తీవ్రమైనటువంటి నష్టం కూడా కలుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా రంగుల పండగ అనగానే హోలీ పండగ అనేది మనకు గుర్తొస్తూ ఉంటుంది. హోలీని ప్రతి ఒక్కరూ చాలా ఘనంగా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీన కూడా మనమంతా కూడా ఈ హోలీ పండుగను జరుపుకోబోతున్నాం. అంటే రంగుల పండుగ హోలీని జరుపుకునేవారు పండుగకు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు గురించి కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. హోలీ పండుగను ఇంటికి ఒక అదృష్టం రావాలన్నా దానికి ఒక సంకేతంగా కూడా చేయవలసినటువంటి పనుల గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అలా అయితే ఈ పనుల గురించి కూడా గురించి మీరు తెలుసుకోవాలి. లేకపోతే దరిద్రం మూటగట్టుకోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఇవి తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. చేయకూడని పనుల గురించి తప్పనిసరిగా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ హోలీ పండుగ నాడు దానాలు చేయొచ్చా అనేది కూడా ముందుగా మనం చూడాలి. అంటే మనం ఈ హోలీ పండుగ సందర్భంగా కూడా ఏ రోజున ఏ వస్తువులు దానం చేయకూడదు అనేది విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. సహజంగా పండుగ ఏదైనా సరే దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని కూడా చాలామంది పండితులు, పెద్దలు, గురువులు చెబుతూ ఉంటారు. అయితే హోలీ పండుగ నాడు మాత్రం దానం చేసే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. హోలీ పండుగ నాడు కొన్ని వస్తువులను అసలే దానం చేయకూడదనేసి కూడా చెబుతున్నారు. ఒకవేళ పట్టించుకోకుండా దాన ధర్మాలు కనుక చేస్తే దరిద్రష్టం అంటే దురదృష్టం వస్తుందనేసి కూడా చెబుతున్నారు. అంటే ఈ హోలీ పండుగ నాడు దానాలు చేస్తే దురదృష్టమా ఏంటి, ఎందుకు వస్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే, అసలు హోలీ పండుగ నాడు దానం చేయకూడదు అనేసి చెప్తే చాలామంది కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. అసలు దానం చేయకూడదని చెప్తే అలాంటి వస్తువులు ఏమిటి అని తెలుసుకోవాలని మనకు ఉంటుంది. అంటే హోలీ పండుగ రోజున బట్టలు అనేది కూడా మనం దానం చేయకూడదు. ఎవరైనా హోలీ పండుగ నాడు బట్టలు దానం చేస్తే వారికి దురదృష్టం వస్తుంది, వారి జీవితంలో సంతోషం అనేది కూడా దూరం అయిపోతుంది. హోలీ పండుగ నాడు పొరపాటును కూడా మీరు స్టీల్ వస్తువులను లేదా ఇనప వస్తువులను ఎవరికి కూడా దానం చేయకూడదు. అలాగే ఈ హోలీ పండుగ నాడు డబ్బులు కూడా దానం చేస్తారా? కొంతమంది చేస్తూ ఉంటారు. అయితే వీటిని తెలియక దానం చేస్తారో ఎవరైతే చేస్తారో దానం వారి ఆర్థిక పరిస్థితి పాడవుతుంది. తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా వారు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా ఈ హోలీ పండుగ రోజున పొరపాటును కూడా మీరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకూడదు. ఈ పండుగ నాడు డబ్బులు దానం చేసినా మంచిది కాదని కూడా చెప్తున్నారు పెద్దలు. ఈ పండుగ నాడు డబ్బులు దానం చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుందట, ఫలితంగా లక్ష్మీ కటాక్షం లభించదనేసి కూడా చెబుతున్నారు పెద్దలు. అయితే హోలీ పండుగ నాడు దానం ఈ దానం చేస్తే కష్టాలు నష్టాలు వస్తాయట. అది ఏంటి అనేది మనం చూసినట్లయితే అందులో పొరపాటును కూడా మీరు లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చేటువంటి పనులు చేయకూడదనేసి కూడా పండుగ నాడు మనం గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు దానం చేయకూడదని చెబుతూ ఉంటారు. ఇక ఈ హోలీ పండుగ నాడు పొరపాటును కూడా తెల్లని వస్తువులు దానం చేయకూడదు. మనం ఇంట్లో ఉపయోగించేటువంటి పాలు, పెరుగు, పంచదార, ఉప్పు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, అంటే తెలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులు ఎవరికి కూడా దానం చేయకూడదట. ఇలా చేస్తే జాతకంలో శుక్రుడు స్థానం బలహీనంగా మారి అనేక కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందట. ఇక ఈ హోలీ పండుగ రోజున పొరపాటును కూడా రంగులను దానం చేయకూడదని కూడా చెబుతున్నారు. ఇవి కనుక దానం చేస్తే అది కూడా అనేక కష్టాలు నష్టాలు కూడా వస్తాయని కూడా చెబుతున్నారు. తప్పనిసరిగా ఈ హోలీ పండుగకు ఏం దానం చేయాలి, ఏం దానం చేయకూడదని తెలుసుకున్నారు కదండి. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు కూడా ఇవి తెలుసుకొని వారి జీవితంలో కష్టాలు కొని తెచ్చుకోకుండా ఉండడానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.